హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే కొన్ని రోజుల నుండి ఇంట్లో ఉంటలేము ఫ్రెండ్స్, బిజీ బిజీగా ఉంటాను, అటు ఇటు ఊరికి వెళ్తాను. సో దానివల్ల ఇల్లు అయితే మొత్తం ఖరాబ్ అయింది. అట్లనే మళ్ళీ వర్షం వచ్చింది, గాలి దుందు లేచింది కదా, ఈ పెంకల పైన తాటిపత్రి ఉన్నది, అది మొత్తం లేచిపోయింది గాలికి. సో దానివల్ల ఇంట్లో మొత్తం దుమ్మచ్చి పడ్డది. అట్లనే ఇటు మొత్తం ఊరుస్తుంది, ఇక్కడ పెంకలు సరిగ్గా లేవు. దానివల్ల ఈ సామాన్ల మీద మొత్తం డస్ట్ పడ్డది. అయితే అట్లనే ఇటు సైడ్ కుటారు ఉన్నది, దాని డస్ట్ కూడా ఇటు బోళ్ళ మీదనే పడుతుంది.
నువ్వు మాట్లాడవు.
దాని డస్ట్ కూడా మొత్తం బోళ్ళ మీద పడుతుంది. అయితే ఈ రూమ్లో సామాన్ మొత్తం ఆ రూమ్లో పెడతాం ఫ్రెండ్స్, ఎందుకంటే అక్కడ కొంచెం ప్లేస్ ఉన్నది. ఇవన్నీ అటు చదురుకొని ఇటు మొత్తం ఖాళీగా ఉంచుతాం ఫ్రెండ్స్.
నిన్ననే సామాన్లు కూడా కొన్నాం.
నిన్ననే ఇంట్లో సామాన్లు అన్నీ తీసుకొచ్చినాం. సామాన్లు కూడా ఏం లేకుండే, బియ్యం లేకుండే, సబ్బులు ఏం లేకుండే, మొత్తానికి ఏం లేకుండే. సో ఆ వీడియో తీద్దాం అనుకున్నాం కానీ మా ఆయన ఇంట్లో లేకుండే ఫ్రెండ్స్, బయటికి వెళ్ళుండే ఆటో నడపడానికి. దానివల్ల వీడియో తీయలేదు. నేను కొన్ని సామాన్లు వాడినా మళ్ళీ మా సుందర్ కేఫ కూడా అవన్నీ తీసిండు, ఆడుకున్నాడు. సో దానివల్ల ఆ వీడియో అయితే తీయలేదు. ఇప్పుడైతే ఇదంతా క్లీన్ చేస్తున్నాను చూడండి.
చూడండి ఇల్లు ఎట్లా అంగడంగడి ఉన్నదో కదా, మొత్తం ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నట్టు మొత్తం నీట్గా సదరాలే. సో సామాన్లు అయితే ఇక్కడ ఎక్కడనే పడేసి ఉన్నాయి, మొత్తం నీట్గా చదురుతాం.
ఇలా ఇలా దోమలు మీద చీరలు కట్టాలి, దుమ్ము పడకుండా. పైన ఇక్కడ 2-3 చీరలు కడతా. ఇప్పుడు కట్ట, మధ్యాహ్నం కడతా.
అయితే ఖరాబ్ అయిన స్టవ్ అండి.
ఇదైతే మొత్తం ఖరాబ్ అయింది. కొన్ని రోజుల నుండి నేను దీన్ని వాడతలేను. అంటే వాడని సామాన్లన్నీ దీని మీద పెట్టించిన. సో దీన్ని ముట్టలేదు ఇన్ని రోజులు, దానికోసమని ఇక్కడ మొత్తం దుమ్ము అయితే డస్ట్ అయితే మొత్తం దీనికి అంటింది. దీన్ని క్లీన్ చేసి దీని మీద వాడే డబ్బాలన్నీ ఇప్పుడు పెడతా చూడండి. క్లీన్ చేస్తాను. ఏదైనా వస్తువు వాడకుంటే ఇట్లనే మొత్తం ఖరాబ్ అవుతుంది. సో ఉన్న వస్తువుని మనం వాడుకోవాలి. నేనే వాడక ఇట్లా ఖరాబ్ చేసుకున్నా ఫ్రెండ్స్. ఇగో చక్కెర అయితే నిన్న తీసుకొచ్చిండు, కొత్తదేనా అంటే నిన్ననే ఓపెన్ చేసిన. కానీ మా చిన్నోడు ఏం చేసిండంటే కవర్కు ఇట్లా పొక్క వేసిండు, ఇళ్ళకెళ్ళి తీసుకొని తిన్నాడు. సో తెల్లారి చూసే వరకు మొత్తం చక్కెరకు చీమలు పట్టినాయి. నేను బయట పెట్టి ఉంచిన అయితే. సో దీన్ని అయితే ఇప్పుడు నేను సాఫ్ చేసి కవర్లు వేసి
చీమలు కనిపిస్తాయి కదా మీకు ఇట్లా.
వీటిని సాఫ్ చేసి ఎండకు పెడితే పోతాయి, కానీ ఎండ లేదు ఫ్రెండ్స్, మొత్తం మబ్బు మబ్బు ఉన్నది. అందుకోసమే ఇందులో వేసి సాఫ్ చేస్తాను. తర్వాత ఈ కవర్లు వేసి ఒక డబ్బాలు వేసి పెట్టింది అనుకో చీమలు ఎక్కుతాయి. డైరెక్ట్ డబ్బాలో పోతే మా ఇంట్లో చీమలు ఎక్కుతాయి ఫ్రెండ్స్.
నేనైతే అన్నం తింటానా, వాళ్ళ చింతకాయ కూర వండింది, టేస్ట్ అయితే మంచిగా నచ్చింది వాళ్ళ చింతకాయ కూర. నేను ఉంటే వీడియో తీస్తుంది కానీ నేను లేకుండే యాక్చువల్లీ.
పనికి పోయి ఉండే.
తిన్నావా నువ్వు? అన్నం తిన్నావా?
తినలే ఇంకా.
ఎందుకు?
బాగా చెత్త ఉన్నది, చెత్త తీస్తే అన్నం తినబుద్ధి అవుతుంది.
లేట్ అవుతుంది కదా టైం 10 అవుతుంది, తినవు.
తింటా తర్వాత కొంచెం సర్దిరి తిన్నాక మళ్ళీ ఇంకొంచెం పని చేస్తా.
చిన్నోడు తిన్నాడా?
తిన్నాడు, నైట్ పప్పు ఉండే కొంచెం అన్నం ఉండే అదే తిన్నాడు. ఇప్పుడు ఎటు పోతావు?
ఓకే ఓకే. ఇప్పుడు మా ఫ్రెండ్ వస్తానట, వాంకిడి పోయి తీసుకొస్తా.
అన్నయ్య లేడా ఇంటికాడ?
లేడు
చూడండి ఇప్పుడైతే ఇక్కడ మొత్తం దుమ్ము పడుతుంది. దుమ్ము పడకుండా అయితే, ఎందుకంటే ఇక్కడ గ్యాస్ పెడతా, గ్యాస్ పెడితే మొత్తం అన్నం కూరల మీద దుమ్ము పడుతుంది కాబట్టి దుమ్ము పడకుండా ఈ చీరలు అయితే కడతాను. ఒకటి కట్టిన, మా ఆయన వాంకిడి పోయి ఉండే కష్టపడి ఇంకొకటి కడతా అన్న.
పాపం, ఒక్కతే కడతాంది. యాక్చువల్లీ నేను హెల్ప్ చేస్తాను కానీ నేను లేకుండే అవైలబుల్గా, అందుకే కడతాంది అన్నమాట. అటు సైడ్ కడితే బాగుంటుంది కావచ్చు, అక్కడ కార్నర్ లాగా లాస్ట్ మూలకు ఇంకొంచెం.
ఇక్కడ గిన్నె ఈ బట్టలు కొన్ని తీయాలి. ఇట్లా పట్టు,
నేను పడతాను నిన్ను పట్టు.
నన్ను పడితే నాకు అసలు భయం అయింది.
సరే కట్టు ఎట్లా.
అటు సైడ్ సెట్ చేద్దాం.
సో డస్ట్ అనేది కింద పడకుండా ఇదైతే దుమ్మును అనేది ఆపుతుంది. అంటే దుమ్ము మనకు అట్టుకుంటుంది కదా, మన పాతకాలం ఇల్లు అన్నట్టు కొంచెం. సో అట్టుకుంటుంది కాబట్టి ఇది మన డస్ట్ని అయితే ఆపుతుంది అన్నట్టు, అందుకని ఇట్లా కట్టడం. కట్టినాక మళ్ళీ మీకు చూపిస్తా ఎట్లుంటుంది అనేది.
కష్టపడ్డందుకైతే చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా కట్టిందో. రెండు చీరలు అయితే కట్టుడు అయింది. ఇప్పుడైతే కొంచెం నీట్గా ఇక్కడ ఏం డస్ట్ పడదు అన్నట్టు, బోళ్ళ మీద కానీ అన్నం కూర మీద కానీ దేని మీద కూడా మంచిగా ఉన్నది కదా, కలర్ఫుల్. ఇలాంటి ప్లెయిన్ ఉండాలి, కలర్ కలర్ చీరలు మస్తు కలర్ఫుల్.
సో చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇంత చెత్త అయితే వెళ్ళింది, మొత్తం చెత్త చెత్త ఉన్నది. సో
నువ్వు వాంతులు పోతాను. చూడండి ఫ్రెండ్స్, ఈ రూమ్ మొత్తం క్లీన్ చేసిన, సదురుడు అయింది. ఇంకొంచెం సదురుడు ఉన్నది, అయినాక తర్వాత మొత్తం సాయంత్రం మళ్ళీ వేరే వీడియో అప్లోడ్ చేస్తా. ఈ వీడియో అయినాక వేరే వీడియో తీస్తా. క్లీన్ చేసింది నీట్గా ఉన్నది, నీట్గా ఉన్న వీడియో అప్లోడ్ చేస్తా.
చెప్పు
ఏమో
మా వీడియో
మా వీడియో గిన మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఎంతో మందిని సపోర్ట్ చేసి ఉంటారు, మాకు కూడా సపోర్ట్ చేయండి friends. Thank you, bye bye.